Breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ త్వరలో విశాఖకు రానున్నారు. ఇక విశాఖలో ఆయన పర్యటించనున్నట్లుగా ఏఐసిసి అధికారికంగా ప్రకటించింది. అయితే విశాఖ ఉక్కు పరిశ్రమను ఆయన సందర్శించనున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. మొత్తానికైతే విశాఖ ఉక్కు అనేది కోహినూరు వజ్రం లాంటిది అంటూ కూడా రాహుల్ గాంధీ పేర్కొన్నారు. త్వరలో ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్కు రానున్నట్లుగా ఏఐసిసి ప్రతినిధి సునీల్ అహీరా వెల్లడించారు. కాంగ్రెస్ నేత త్వరలో అక్కడికి వచ్చి స్టీల్ ప్లాంట్ ను సందర్శించనున్నట్లుగా ఆయన వెల్లడించారు. విశాఖ ఉక్కు పరిశ్రమ కోహినూరు వజ్రం లాంటిది అని, అటువంటి ఆస్తిని మనం కాపాడాలి అని ఆయన వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుంది. ఇందిరమ్మ ఇచ్చిన ప్లాంటును బీజేపీ ఆదానికి అమ్మేస్తుంది అని ఆరోపణలు చేస్తూ దానిని అడ్డుకుంటాము అని ఆయన వెల్లడించారు. అయితే గతంలోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పష్టం చేసిన నేపథ్యంలో ఇప్పుడు రాహుల్ గాంధీ వ్యాఖ్యలు అనేవి మరింత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అయితే బయటికి తెలియకుండా అంతర్గతంగా ఏం జరుగుతుంది అనే సందేహాలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. స్టీల్ ప్లాంట్ వ్యవహారంపై ఈరోజు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడారు. అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా పర్యటించాలి అనుకోవడం వెనుక ఎటువంటి రాజకీయ వ్యూహాలు దాగి ఉన్నాయి అనేది ఇప్పుడు వైజాగ్ ప్రాంత ప్రజల్లో అయితే తీవ్ర ఆందోళన నెలకెత్తుతుంది. ఎందుకంటే సాగర్ తీర ప్రజలకు స్టీల్ ప్లాంట్కి ఉన్న అనుబంధం అటువంటిది. అయితే ఇందిరమ్మ ఇచ్చిన ఈ స్టీల్ ప్లాంట్ను ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఆదానికి కట్టబెట్టబోతుంది అన్న ఆరోపణలు నేపథ్యంలో ఇప్పుడు అందరిలోనూ ఆందోళన అయితే నెలకొంది. మొత్తానికైతే ఏం జరగబోతుంది విశాఖలో, మరి ప్రభుత్వాలు స్టీల్ ప్లాంట్ని ఏం చేయబోతున్నాయి అంటూ కూడా అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. మొత్తానికైతే స్టీల్ ప్లాంట్ వ్యవహారం అయితే ఒక కొలికి ఇప్పటి వరకు రాలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇప్పటికే ప్రైవేటీకరణ జరగదు అనే హామీని ఇచ్చాయి. వైసీపీ కూడా గతంలో ప్రైవేటీకరణను వ్యతిరేకించినట్టుగా అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఆ విషయం గురించి ప్రస్తావించారు. మొత్తానికైతే మరి కాంగ్రెస్ అనేది ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణలో కూడా అంతగా లేదు. తెలంగాణలో అధికారాన్ని చేజిక్కించుకున్నా కూడా ఆ పాలన పాలనా పరంగా అయితే అంత సుముఖంగా లేరు ప్రజలు. ఇక రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ని పూర్తిగా మర్చిపోయారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి మళ్ళీ ఊపిరి పోసుకోవాలి అనే నేపథ్యంలోనే కాంగ్రెస్ ఇటువంటి చర్యలు చేపడుతుంది అనేది కూడా ఒక వర్గం నుంచి వస్తున్న విషయము. అయితే అందుకోసమే ఇప్పుడు ప్రజల మనసు తెలుసుకుంటూ ప్రజలతో మమేకం అవ్వాలి. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్కు జరిగిన డ్యామేజ్ని పూర్తి చేసుకోవడానికి, ఆ డ్యామేజ్ నుంచి బయటపడడానికే ఇప్పుడు ఈ విశాఖ ఉక్కు అనే అంశాన్ని తీసుకొని, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశాన్ని తీసుకొని రాహుల్ గాంధీ వస్తున్నారు అనేది కూడా కొన్ని వర్గాలు చెబుతున్న మాట. మొత్తానికైతే రాహుల్ రాహుల్ గాంధీ పర్యటన అయితే ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకోబోతుంది. విశాఖ అనేది ఇప్పుడు పొలిటికల్ ఎజెండాగా, విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది పొలిటికల్ ఎజెండాగా మారింది అనేది ఇప్పుడు అందరికీ అర్థమవుతున్న విషయం. ప్రతి పార్టీ కూడా ఎన్నికల వ్యూహంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అయితే యూజ్ చేసుకుంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన కూడా అధికారంలో రావడానికి ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ని ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రజల హక్కు అంటూ కూడా వారు నినాదాలు చేశారు. ఇది జనసేన అధినేత ముఖ్యంగా మాట్లాడిన మాట. సో ఇటువంటి వాటన్నింటినీ చెప్పే వారు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వైసీపీ ప్రభు వైసీపీ కూడా అధికారం కోల్పోయిన తర్వాత విశాఖ గురించి, విశాఖ ఉక్కు గురించి మాట్లాడుతోంది. ఇప్పుడు ఇక కాంగ్రెస్ పార్టీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతోంది. అంటే వీరందరూ కూడా అక్కడ విశాఖకు సంబంధించిన ఇష్యూని మేజర్ ఇష్యూగా చేసి రాజకీయ లబ్ధి పొందాలి అనే ఉద్దేశం ఉంది అనేది రాజకీయ విశ్లేషకుల భావన. మొత్తానికైతే ఇప్పుడు విశాఖ అంశం అయితే మరీ తెర మీదకి వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు గ్లోబల్ సిటీగా మార్చాలి అన్న ఉద్దేశంతో పరిశ్రమలను ఆకర్షిస్తున్నాము అని చెప్తూ కూటమి ప్రభుత్వం అయితే చెబుతుంది. విశాఖ గ్లోబల్ సమ్మిట్లో కూడా ఇదే చెప్పింది, పెట్టుబడులు అయితే వస్తున్నాయి అని. అయితే ఇప్పటి వరకు గూగుల్ డేటా సెంటర్ ఉంటుంది అనుకున్నది ఆదాని డేటా సెంటర్గా మారింది, జీవో విడుదలైంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మరి కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కుని ఏం చేయబోతుంది అనేది కూడా ఇప్పుడు సందిగ్ధత అయితే నెలకొంది. మొత్తానికైతే ఇప్పుడు కాంగ్రెస్ కూడా విశాఖ ఉక్కు అజెండాతో ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టాలి అనే వ్యూహాన్ని రచించబోతుంది. మరి రాహుల్ గాంధీ పర్యటనకు సంబంధించి ఎటువంటి కార్యాచరణ రూపొందుతుంది అనేది ఇంకా పూర్తి స్థాయిలో తెలియలేదు. మరి ఈ మేరకు ఇప్పుడు పిసిసి అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల కూడా ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు, ప్రజలతో కలవడానికి, పార్టీని బలోపేతం చేయడానికి ముఖ్యంగా కాంగ్రెస్ ఎటువంటి ప్రణాళికలు రూపొందిస్తుంది అనేది కూడా రాహుల్ గాంధీ పర్యటన అనంతరమే ఉండబోతుంది. మొత్తానికైతే రాబోయే ఎన్నికల అజెండాగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ స్థానం సంపాదించాలి, రాష్ట్రాన్ని కైవసం చేసుకోవాలి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పావులు కదుపుతుంది. ఆ నేపథ్యంలోనే రాహుల్ గాంధీ పర్యటన సంతరించుకుంది అని కొన్ని రాజకీయ వర్గాలైతే అభిప్రాయపడుతున్నాయి.